డా కిడ్నీ వ్యాధితో కలిసారు అమ్మాజుకు వైద్యం ఇచ్చి డయాలసిస్ మీద వచ్చింది డయాలసిస్లో కొన్నిసార్లు ఇన్ఫెక్షన్స్ బ్రీతింగ్ డిఫికల్టీస్ ఇవన్నీ వచ్చాయి సో అలాంటి సందర్భంలో ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటే మీకు బాగుంటుంది కొద్దిగా ఇబ్బందులు కావచ్చు కానీ మనం ఓవర్కమ్ చేస్తే ట్రాన్స్పరెంట్ లైఫ్ కంఫర్టబుల్గా ఉంటుందనే విషయం చెప్పారు సో డాక్టర్ గారు అనుకున్నారు వాళ్ళకు దుర్ఘ శోషాలతో ఫ్యామిలీలో ఎవరు కిడ్నీ ఇచ్చేవాళ్ళు ఎవరు సూటబుల్గా లేరు అందుకని మేము జీవన్ దాన్ ప్రోగ్రామ్లో ప్రీ డెడ్ పేషెంట్స్ కిడ్నీస్ ప్రొవైడ్ చేయొచ్చు గవర్నమెంట్ ప్రోగ్రామ్ అది దాంట్లో అలొకేషన్ సిస్టమ్ ఉంటుంది సో అందులో డాక్టర్ గారిని మేము రిజిస్టర్ చేశాము రిజిస్టర్ చేసాక కొద్ది రోజులు డయాసిస్ మీద వచ్చి తను వెయిట్ చేశారు సో తర్వాత తనకు ఆర్గాన్ అలకేట్ అయింది కిడ్నీ మా దగ్గరికి వచ్చి నేను ట్రాన్స్ప్లాంట్ చేశాను ట్రాన్స్ప్లాంట్ చేశాక ఒక టూ వీక్స్లో తనకు రుద్రోసేట్టు న్యూగా మైక్రోసి అంటే మీరు బ్లాక్ ఫంగస్ అని వినిట్టారు ఆ ఇన్ఫెక్షన్ వచ్చింది ఆ ఇన్ఫెక్షన్ నోస్లోను తర్వాత లంగ్లోను రెండు దగ్గర నాకు అనిపించింది అర్లీ ట్రాన్స్ప్లాంట్లో ఇన్ఫెక్షన్ రావడం అనేది ప్రాణాంతకం దీని నుంచి సర్వైవ్ అవ్వడం చాలామందికి జరగదు చాలా కష్టం దీని ట్రీట్మెంటు ఇవంతా ఇది మేము వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసాము ఇది చాలా ప్రాబ్లమాటిక్ లో మనం లాండ్ అయ్యాము మేము ట్రీట్ చేస్తాము ఇలాంటి రిస్క్స్ ఉన్నాయి అని సో ధైర్యంగా డాక్టర్ గారు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళందరూ వాళ్ళు ట్రీట్మెంట్ ఒప్పుకున్నారు సో అర్లీగా దీన్ని మనము డయాగ్నోజ్ చేసి అంటే ఇన్ఫెక్ట్ అయిన పార్ట్ అంతా సర్జికల్గా మేము తీస్తాము మోస్ట్గా ఆ ఏరియాస్లో తర్వాత ఒక టూ వీక్స్ ఇంటెన్సివ్ మెడికేషన్స్ ఇచ్చాము ఆ మెడికేషన్స్ కూడా చాలా పవర్ఫుల్ మెడికేషన్స్ అట్ ద సేమ్ టైం ట్రాన్స్ప్రాంట్ సంబంధించిన మందులన్నీ చాలా వరకు తగ్గించాము రిస్క్ రావచ్చు కానీ పేషెంట్ సేవ్ చేసుకోవాలి అని సో ఇవన్నీ ఇచ్చిన తర్వాత ఏమైందంటే గ్రాడ్యువల్గా ఇంప్రూవ్మెంట్ కనిపించింది ఒకటి రెండు సార్లు డిపార్ట్మెంట్ చేయాల్సి వచ్చింది తర్వాత ఇంప్రూవ్ అయ్యారు లంగ్ అంతా నార్మల్ అయిపోయింది అంతా నార్మల్ అయిపోయింది కిడ్నీ ట్రీట్మెంట్ ఒప్పుకున్నారు సో అదే ఇన్ఫెక్ట్ అయిన పార్ట్ అంతా సర్జికల్గా నేను తీసాను లో ఆ ఏరియాస్తో తర్వాత ఒక టూ వీక్స్ ఇంటెన్సివ్ మెడికేషన్స్ ఇచ్చాము ఆ మెడికేషన్స్ కూడా చాలా పవర్ఫుల్ మెడికేషన్స్ అట్ ద సేమ్ టైం కి సంబంధించిన మందులన్నీ చాలా వరకు తగ్గించేశాము రిజెక్షన్ వచ్చే రిస్క్ రావచ్చు అని పేషెంట్ని సేవ్ చేసుకోవాలి అదే సో ఇవన్నీ ఇచ్చిన తర్వాత ఏమైందంటే గా ఇంప్రూవ్మెంట్ కనిపించింది ఆ పార్ట్ అంతా నార్మల్ అయిపోయింది కిడ్నీలో రిజెక్షన్ రాకుండా మెయింటైన్ చేయగలిగాము కిడ్నీ నార్మల్గా పనిచేయడము జరుగుతుంది సో ఇప్పుడు ఇదంతా జరిగి ఆల్మోస్ట్ ఒక ఎయిట్ మంత్స్ దాటింది అనుకుంటారు అప్రాక్సిమేట్ గా ఏప్రిల్లో ఇది జరిగింది ఇప్పుడు డిసెంబర్ లో డాక్టర్ గారు ఇప్పుడు ఫ్యాక్టరీస్ వర్క్ నార్మల్గా తన పని అవన్నీ చేసుకోగలుగుతున్నారు సో వీఆర్ వెరీ హ్యాపీ అండ్ వీఆర్ థ్యాంక్ఫుల్ వాళ్ళు ధైర్యంగా మాతో కోఆపరేట్ చేసి ఈ ట్రీట్మెంట్ అంతా వాళ్ళు తీసుకోగలిగారు ఇది బ్రీఫ్గా